హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా ఫ్రెండ్స్ ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి నన్ను తాంబూలానికి పిలిచారు. చూడండి, తిను బాగా ముగ్గు వేసింది, రంగోలి. లక్ష్మీదేవి పాదాలేసి చుట్టూ తామర పూలేసి ఇంట్లోకి welcome చెప్తుంది లక్ష్మీదేవికి. నేను వీడియో క్యాప్చర్ చేసుకుంటా వెళ్ళాను. ఇంతలోకి వేరే వాళ్ళు తాంబూలం తీసుకుంటున్నారు. కృష్ణుడు బాగుంది కదా అని వీడియో తీశాను. నేను వెళ్ళేటప్పటికి వేరే వాళ్ళిద్దరు తాంబూలం తీసుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ కాళ్ళకు దండం పెట్టుకుంటుంది. వాళ్ళ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తుంటే తను ఏంటక్క వీడియో తీస్తున్నావని చూసి నవ్వుతుంది. నేను వీడియో తీసి నేను యూట్యూబ్లో పెడతా అని చెప్తుంటే నవ్వుతుంది. చూడండి ఫ్రెండ్స్, తను నాకు తాంబూలం ఇస్తుంది ఇప్పుడు. వీళ్ళ అమ్మవారిని చూడండి ఎంత కలకలలాడుతుందో, బాగా డెకరేషన్ చేసింది. తిను డిఎస్సి కోచింగ్లో ఉండి కుదరకపోయినా సరే బాగా టైం తీసుకొని పూజ చేయడానికి ఊరికి వచ్చింది. అమ్మవారి కలిసాన్ని చూడండి. శారీ అక్కడ సిక్స్ హండ్రెడ్ అక్కడ బీఆర్కేలో తీసుకున్నా అని చెప్తుంది. ప్రతి ఫ్రైడే తిను పూజ బాగా చేసుకుంటుంది, ఉప్పు దీపం అవి పెట్టి. ఇక్కడ చూ ఇక్కడ అమ్మవారికి కూడా ఉప్పు దీపం అవి వెలిగించి దండం పెట్టుకుంటుంది. నా కాళ్ళకు పసుపు రాసి నాకు తాంబూలం ఇచ్చింది. నేను పార్లర్ పెట్టినప్పుడు ఫస్ట్ తినే వచ్చి నా ఫే అన్నీ చేపించుకుండేది. ఏది ఏం చేస్తా అన్న డేరుగా చైరెక్కి చేపించుకునేది. నన్ను నాకు మసాజ్ అయి నేను మసాజ్ చేసేటప్పుడు ఏదైనా ప్రాక్టీస్కి బాగా హెల్ప్ చేసేది తిను. తిన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను. నీకు రాదు కదా అని అందు, ఏదైనా ఐబ్రోస్ అయినా ఫేస్ అయినా ఏదైనా బాగా చేయించుకుండేది. నన్ను ఎంకరేజ్ బాగా చేసేది. తన చేయి కూడా మంచిది. చూడండి, ఫ్రైడే అని ఉప్పు దీపం పెట్టిందంట అమ్మవారి. చూ చెప్పక్క ఫ్రైడే ఉప్పు దీపం పెట్టుకుంటే మంచిదంటే. తర్వాత ఇంకొక ఇంకొక అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. తిను టైలరింగ్ చేస్తుంది, లక్ష్మక్క అని. మా ఆయన చిన్నప్పటి నుంచి మా ఇంట్లో రెంట్కు ఉండేది. ఈ లక్ష్మక్క చాలా మంచిది, అందరూ బాగుండాలనే నేచరు. తన ఇంట్లో వరలక్ష్మి కలిసాన్ని చూడండి, బాగా డెకరేషన్ చేసింది దేవుణ్ణి. దేవునికి బాగా పూజ కూడా చేసింది. ప్రసాదాలు చూడండి ఎన్ని వెరైటీస్ చేసిందో. నేను కూడా కలిసానికి అక్షంతలు వేసి దండం పెట్టుకున్నాను. నేను ఒకప్పుడు పార్లర్ నేర్చుకునేటప్పుడు నాతో పాటు చాలామంది నేర్చుకున్నారు. నేను బ్యాక్ స్టెప్ వేస్తుంటే లక్ష్మక్క లేదు నువ్వు చెయ్యాలి చెయ్యని అందరికీ మిషన్ తను టైలరింగ్ చేసేది. తన ఇంటికి వచ్చే వాళ్ళందరికీ తిన ఐబ్రోస్ బాగా చేస్తుందని నాతో చేయించి నేను ఇప్పుడు ఐ పార్లర్లో పర్ఫెక్ట్ అయ్యానంటే కారణం ఈ లక్ష్మక్కే. అందుకని లక్ష్మక్క ఇంట్లో లేదని నేను చూస్తుంటే వచ్చింది నా కోసం. ఇంతలోకే అక్క నీ చేత్తోనే తాంబూలం ఇవ్వంటే నాకు బొట్టు పెట్టి తాంబూలం ఇస్తుంది. చూడండి, తిను అందరూ బాగుండాలనే నేచర్ తింది.
లక్ష్మక్క వల్ల ఇప్పుడు నేను పార్లర్ పెట్టి నేను రన్ పార్లర్ రన్ చేసి నేను డబ్బు సంపాదిస్తున్నానంటే కారణం ఈ అక్కే. ఈ అక్క వల్లనే నేను బాగా ఈ ఫీల్డ్లో బాగా ఇప్పుడు రన్ ఇప్పుడు ముందుకెళ్తున్నాను. ప్రసాదం ఇచ్చింది, ఇప్పుడు తాంబూలం ఇస్తుంది చూడండి. Thanks for watching. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.